హాయ్ అండి, welcome back to Manasa vlogs Telugu అమ్మాయి. ఇవాళ వచ్చేసి నేను మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మినప గుళ్ళతో సున్నుండ అండి. సో పాతకాలం పద్ధతిలో నేను ఈ ప్రాసెస్ అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే కనుక మీకు సున్నుండ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో మనం మినపగుళ్ళు తీసుకోవడం వల్ల హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంట్లో కాల్షియం, పొటాషియం, మ్యాగ్నీషియం, మెయిన్గా వచ్చేసి బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది డైలీ ఒకటి తినడం వల్ల కూడా మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా అందుతాయి. సో ఎక్కడ ఇక్కడ మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా నేను చెప్పిన మెజర్మెంట్స్తో తీసుకోండి. స్టవ్ అనేది ఆన్ చేసేసి ఒక ఈక్వల్ బౌల్తోని ఒక టూ కప్స్ మినపగుళ్ళు తీసుకున్నానండి. ఇక్కడ కావాలంటే మీరు పొట్టు మినపప్పు తీసుకోవచ్చు, లేదా తెల్ల మినపప్పు. నేనైతే తెల్లదే తీసుకున్నాను, లేదా హాఫ్ ఇది, సో హాఫ్ అది కూడా తీసుకోవచ్చు. అండ్ ఇందులో వచ్చేసి టూ టేబుల్ స్పూన్ బియ్యం బియ్యం అండి. బియ్యం వచ్చేసి మీకు మధ్యలో జిగురు అనేది తాకకుండా ఉండడం కోసం కొద్దిగా క్రిస్పీనెస్, టేస్ట్ కొద్దిగా వేరేగా ఉంటుంది, దానికోసం యాడ్ చేయాలి. సిమ్ మీదనే వేయించుకొని దోరగా వేయించుకోవాలండి, అస్సలు మాడకూడదు. అండ్ మీకు వేగేటప్పుడు ఒక మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, అంటే మీకు వేగిపోయాయి అని. సో గోధుమ రంగు వచ్చేంత వరకు సిమ్ మీద పెట్టి బాగా వేయించుతూ ఉండాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే, బట్ హెల్త్ కన్నా ఇంపార్టెంట్ అయితే కాదు కదా. సో ఈ జనరేషన్లో మనకి హెల్తీ రెసిపీ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఇందులో మెయిన్ వచ్చేసి బోన్స్కి బాగా గట్టిదల, అంటే నిల్చోవడానికి కానీ మనం ఏదైనా వీక్ కాకుండా ఉండడానికి, తొందరగా ఎనర్జీ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది మనం ఈ మినప సున్నుండ ఒక్కటి తింటే డైలీలో. సో అందుకోసం కొద్దిగా ఓపిక చేసుకొని ఇలా స్టోర్ చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్ పరంగా. ఇలా సిమ్ మీదనే నేను వేయించుకుంటూ చల్లార్చి పెట్టిన, వేగిపోయిన తర్వాత చల్లార్చుకున్నాను. చల్లార్చుకున్న తర్వాత నేను వచ్చేసి ఇక్కడ మీరు మిల్లుకో పిండి మిల్లులోకైనా పట్టించడానికి ఇవ్వచ్చండి, లేదా మీరు మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. సో నేను టూ రేషియోస్గా డివైడ్ చేసుకున్నాను. హాఫ్ తీసుకున్నాను మిక్సీ జార్లో. ఇలా పౌడర్ అయిపోయిన తర్వాత మనం ఏ కప్పుతోనైతే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. చేసేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలండి, మెత్తగా పౌడర్ లాగా అయిపోతుంది. సో ఇలా చేసేసుకున్న చేసేసుకొని ఒక పెద్ద బౌల్లో తీసుకున్నారనుకోండి, మనకి ఈజీగా మళ్ళీ అంత పిండి కలపడానికి సరిపోతుంది, ఈజీగా అవుతుంది. సో దాని దిక్కెళ్ళి నేను ఇక్కడ ఒక పెద్ద బౌల్లోకి తీసుకున్నాను. మొత్తం పిండి అంతా తీసేసుకొని మళ్ళీ మిగతా మినపగుళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని మనం వచ్చేసి మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఫస్ట్ పౌడర్ అనేది బ్లెండ్ అయిన తర్వాతనే మీరు బెల్లం అనేది యాడ్ చేయాలండి. లేకపోతే ఇక్కడ మినపగుళ్ళు పౌడర్ లాగా కాకుండా మీరు రెండు ఒకేసారి వేస్తే జిగురు అనేది వచ్చేస్తుంది బెల్లంతో. సో అందుకే యాడ్ చేసుకోకూడదు. సో ఇక్కడ బెల్లం కూడా యాడ్ చేసేసుకొని నేను రెండో మిక్సీ జార్ కూడా పట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అండి, లేదా ఇలాచీ పౌడర్ అయినా సరే, లేకుంటే మీరు ఇలాచీ అయినా డైరెక్ట్గా వేసేసుకొని ఒకసారి బ్లెండ్ చేసేసుకోండి. బ్లెండ్ చేసుకొని మీరు మొత్తం మళ్ళీ అంత సేమ్ బౌల్లోకి వేసేసుకొని ఈక్వల్గా ఒకసారి మంచిగా కలిపేసుకొని, ఏదైతే మనం మెజర్మెంట్తోని పప్పు బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోని ఒక్క కప్పు నెయ్యి అండి. నేను కాచి చల్లార్చుకున్న నెయ్యి ఇది. ఇది కూడా నెయ్యి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అండి ప్యూర్గా. సో ఈ నెయ్యి అనేది యాడ్ చేసుకొని మంచిగా ఉండలు లేకుండా ఫస్ట్ చేయితో మొత్తం మెదుపుకోవాలండి. మీకు వేడిగా ఉంటే స్పూన్ సహాయం తీసుకోండి, లేకుంటే చేయి పెట్టి కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకొని ఎక్కడ ఉండలు లేకుండా చూసుకొని కలిపి పెట్టుకున్నారనుకోండి. ఇలా మీరు పౌడర్ చేసి స్టోర్ చేసుకున్నా కూడా నెయ్యి కలపొద్దండి. నెయ్యి కలపకుండా ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకొని ఉండలు కట్టుకొని లడ్డూల్లా చుట్టేసుకోవచ్చు. లేదా మీరు అంటే మీ వీల్ని బట్టి, బట్ డైలీ ఇలా ఒక్కటన్నా మీరు లేడీస్ కానీ పిల్లలకు కానీ మీరు ఒక్క లడ్డు ఇది ఇవ్వడం వల్ల వాళ్ళకు బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలాసేపు ఎనర్జెటిక్గా ఉంటారు. అండ్ హెయిర్ ఫాల్ కానీ ఇర్రెగ్యులర్ మెన్సెస్ ఇవన్నిటికీ ఒక మంచి కాల్షియం కూడా ఎక్కువ ఉంటుందండి. ఇందులో విటమిన్ బి ఎక్కువగా ఉంటాయి. సో ఖనిజాల కంటెంట్ ఎక్కువగా ఉంది కాబట్టి సో అందరు తీసుకోవాల్సిందే. మన ఓల్డెన్ డేస్లో అయితే ప్రతి ఒక్కరు హెల్తీ ఫుడ్డే ఎక్కువ తీసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇప్పటికీ ఇలానే ఉన్నారు, మనం ఇలా అయిపోతున్నాం. సో మనం తో ఎంత ఎంత పాసిబిలిటీ అయితే అంత పిల్లలకు హెల్తీ రెసిపీస్ పెట్టడానికి ట్రై చేయండి. సో ఇక్కడ చేయికి వచ్చేసి నెయ్యి అంటించుకొని ఉండల్లా చుట్టేసుకోవడమే అండి. ఒకవేళ మీకు నెయ్యి సరిపోకపోతే మళ్ళీ నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఉండల్లా కట్టేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మీరు ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే ఇలాంటి ఐటమ్స్ గా గాజు పాత్రలో మాత్రమే స్టోర్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే మీరు ఈజీగా ఫిఫ్టీన్ టు వన్ మంత్ వరకు ఈజీగా తింటారు. ఒక్క ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి ఇలా ఒక్క డే ఒక్క వన్ అవర్ మనది కాదు అని టైం పిల్లల కోసం స్పెండ్ చేస్తే కనుక ఇలా మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ అనేది ఉంటుంది. ఆరోగ్యం అనేది ఎక్కడో ఉండదండి, పాడవ్వడం అనేది మన చేతిలోనే ఉంటుంది. సో మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే కనుక అన్నిటి నుంచి మనకు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మెయిన్ ఇప్పుడున్న జనరేషన్కి అయితే ఫుడ్ ప్రాబ్లమ్స్ బాగా వస్తున్నాయి, వీక్నెస్, చిన్న ఏజ్లోనే పిల్లలకు హెయిర్ ఫాల్ అయితే నేను చాలా చూస్తున్నాను. సో అలాంటివన్నిటికీ ఒక రిజల్ట్ కావాలి అనుకుంటే నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు ఒక మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ అనేది చూపించాను. సో నా వీడియోస్ అనేది పర్టికులర్గా మీరు చూస్తున్నట్లయితే మీకు అన్ని బెనిఫిట్స్ ఉన్నాయే ఉంటాయి. సో ఇలా డైలీ ఒకటి తినడానికైతే ట్రై చేయండి. మీరు హెల్తీ ఉంటేనే ఫ్యామిలీ అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది మీరు ఫస్ట్ డిసైడ్ అయ్యి మీ హెల్త్ చూసుకొని అలానే ఇంట్లో వాళ్ళ హెల్త్ కూడా చూసుకోవాలి. సో ఇలా చే చూడండి ఎంత పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తోనే ఎంత బాగా వచ్చిందో సున్నుండ. Thank you so much అండి నా వీడియో వాచ్ చేసినందుకు.